అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ ఆడియో వినవాల్సిందిగా కోరుకుంటున్నాను. సమాజంలో మనుషులు తోడేళ్ళు లాంటి వాళ్ళు, మేకవన్న పులులు లాంటి వాళ్ళు తయారయ్యారు. ఉదాహరణకి ఈ ఆడియో వినండి. మనిషి ముందు ఎంత గొప్పగా మాట్లాడతారు, కెమెరా ముందు ఎంత గొప్పగా మాట్లాడతారో, తెర వెనకమాల ఎటువంటి రాజకీయాలు చేస్తున్నారో మీరే తెలుసుకోండి. ఇటువంటి లుచ్చాలని దౌర్భాగ్యులను ఏమనాలో మీరు తెలుసుకోండి. ఇంకా బ్లాక్ మనీ గురించి మాట్లాడినవి కూడా ఉన్నాయి. కావాలంటే ఇంకొన్ని పెడతాను, టైం తీసుకొని వినండి. చెప్పుతో కొట్టండి. ధర్మం పేరు చెప్పి అడుక్కునే ప్రతి నా కొడుకుని చెప్పుతో కొట్టండి.
ఉమ్,
వీడేదో పెద్ద సత్తిత్తులాగా చెప్పుకుంటున్నాడు కదా, నాకేం నేను జెన్యూను ఎస్తేరు, నేను అదంటే మంచు కడిగిన ముత్యాలం, మేమిద్దరం వీళ్ళిద్దరు వీళ్ళందరూ దొంగన కొట్టున్నాడు చెప్తున్నాడు.
ఉమ్,
అది ఎందుకు చెప్తున్నాడంటే వాళ్ళ వ్యవహారం మనకు తెలియదు కనుక, ఇప్పుడు లవ్ అఫైర్ తెలియదు అనుకుంటున్నాడు కనుక చెప్తున్నాడు.
ఉమ్. అదే
ఇప్పుడు మనం సడన్గా ఫోన్ చేసి అడిగామనుకో నీళ్ళు నవ్వులుతాడు.
అది ఉమ్, ఉమ్, అంతే.
ఆ కాల్ రికార్డు మన దగ్గర పెట్టుకుందాం.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళిద్దరు లవ్ అఫైర్ గురించి మన దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, అవి తక్కువ రకం ప్రూఫ్స్, నాసి రకం ప్రూఫ్స్, అవి చాటే కదా.
ఉమ్, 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 అవును.
ఇప్పుడు కాల్ మాట్లాడి సడన్గా అడిగితే వాడు ప్రిపేర్ అవ్వడు కదా, షాక్ అవుతాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ కాల్ రికార్డు మన దగ్గర పెట్టుకుంటే రేపు పొద్దున వాడు ఏదన్నా ఇట్లాంటి వ్యవహారం ఏదైనా చేసినా కానీ అది లీక్ చేయొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మనం భాస్కర్ ఈ ఉద్దేశంతో మాట్లాడని చెప్పడానికి మనకు ఒక ఎవిడెన్స్ ఉండాలి కదా.
అదే అదే అదే. అయితే మెల్లగా ఫోన్ చేసి చాలా నాకుడుగా డీల్ చేయాల్సి ఉంటుంది. ఇవాళ చేస్తావా రేపు చేస్తావా అనేది ఆలోచించి, ఇట్లా నేను వచ్చే గడువు అయిపోతుంది, ఆ, నీకు ఇచ్చినటువంటిది గడువు అయిపోతుంది, ఇంకో వారం పది రోజుల్లో అయిపోతుంది.
అది కాదు, గడువు అయిపోతుందని కాదు, నువ్వు నెగిటివ్గా మాట్లాడుతున్నావు అంట కదా, అడుగుతాను డైరెక్ట్ ఓపెన్గా.
వద్దు ఓపెన్ కానీ అడిగే కంటే నాకుడుగా అడగడం బెస్ట్ ఏమో. అయితే నీకు ఇచ్చిన గడువు ఇట్లా అయిపోతుంది.
ఫస్ట్ అయితే ఫస్ట్ ఈ యాంగిల్లో మాట్లాడతా, అంటే నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతాను.
నేను చెప్తాను నేను చెప్తా ఒక రెండు నిమిషాలు. నేను దీన్ని నీకు అనుగుణంగా నువ్వేం మాట్లాడాలో ఆలోచించుకో. అయితే ఫస్ట్ మామూలుగా ఫోన్ చేసి ఏంటి నీకు ఇచ్చిన గడువు మామూలుగా అయిపోతుంది ఇంకో పది రోజులు అయితే, మన సత్య గారితో వాసు గారు కూడా మేము మాట్లాడుకునేటప్పుడు డిస్కషన్ జరిగింది, మరి భాస్కర్ గారికి ఇచ్చే గడువు అయిపోతుంది కదా అని. తర్వాత నేనన్నా మరి ఇన్ని రోజులు మూడు నెలల నుంచి ఏవి అసలు కార్యక్రమాల్లో లేడు, అయినా ఇంటెన్షనల్గా ఏముందో నాకు తెలియదు అని చెప్పాను. మామూలుగా నాకు తెలిసింది అయితే ఎస్తేర్ గారితో బాగా కనెక్షన్ పెట్టుకున్నట్టుగా, బాగా అదేంటి అట్లా లవ్ చేస్తున్నట్టుగా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది ఇది అని చెప్పు. దానికి ఆయన ఏమంటాడో చూద్దాం.
ఇన్ఫర్మేషన్ వచ్చిందని కాదు, అది సడన్గా అడగాలి. అంటే ఇన్ఫర్మేషన్ రావడం కాదు, నా దగ్గర పక్ పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి అంటే వాడికి వాడు ఎట్లా షాక్ అవ్వాలంటే ఇది ఎస్తేర్ చెప్పిందా ఎవరు చెప్పారనేది వాడికి తెలియకూడదు.
అట్లా
ఒక పది నిమిషాలు వాడికి మాట పడిపోతే తప్ప వాడు ఆ షాక్లో నుంచి రాంగ్ మాట్లాడతాడు.
అవును.
ఇన్ఫర్మేషన్ వచ్చింది, పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి నాకు అని చెప్పాలి. ఫస్ట్ నీ ఉద్దేశం ఏందని అడుగుతాను.
ఎస్.
ఉద్దేశం ఏందని అడిగితే ఏం చెప్తాడో చూద్దాం. ఒకవేళ నెగిటివ్గా మాట్లాడాడు అనుకో, మాట్లాడితే అప్పుడు నీ వ్యవహారం మాకు మొత్తం తెలుసురా బాబు అని చెప్పి అప్పుడు చెప్తాం.
నువ్వు ఇట్లా డివైన్ లవ్ అని ఆమెను చూడడానికి ప్రీమియర్ షోలు వచ్చాయి, అట్లాంటి స్క్రీన్ షాట్స్ తో సహా ఉన్నాయి భాస్కర్,
స్క్రీన్ షాట్లు అనొద్దు,
పక్కా ఆధారాలు ఉన్నాయి.
ప్రూఫ్ ప్రూఫ్స్ ఉన్నాయి, ఆ ఇన్ఫర్మేషన్ ఉంది మాకు. అంటే ఇది అసలు ఎస్తేర్ చెప్పిందా ఏంటని వాడికి తెలియదు కదా. ఎస్తేర్ చెప్తే తప్ప బయటికి వెళ్ళవు కదా ఇవన్నీ.
అవును అవును.
విన్నారు కదండి ఆడియో ఎలా ఉంది? ఇది నేడు మీరు చూస్తున్న ఆడియో. వీళ్ళు హిందూ ధర్మం పేరు చెప్పి హిందూ సంస్థలని తెర వెనక చేస్తున్న రాజకీయాలు. కాబట్టి ఇటువంటి దౌర్భాగ్యులు, నీచ నికృష్టులకు దయచేసి డబ్బులు ఇయ్యవద్దు. ఇటువంటి వారికి డబ్బులు ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి వీళ్ళు చేస్తున్న పని ఏమిటి అన్నది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నేను ఇప్పుడు చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మేము ఏ హిందూ సంస్థలము కాదు, ఎక్కడా హిందూ ధర్మానికి సంబంధించిన వ్యక్తులం అని మేము ఎక్కడా చెప్పుకోవాలా. మేము మా ధర్మానికి సంబంధించి క్రైస్తవాన్ని ప్రశ్నించడం కోసమని బైబుల్లో యేసు జీవితం ఏది నిజం ఏది అబద్ధం అనేది పాంప్లెట్ రిలీజ్ చేశాం. అలాగే బైబుల్లో యేసు బతుకు part one part two release చేశాం. దానిని చాలామంది వ్యక్తులు గ్రామ స్థాయిలో పంచుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పాం, దయచేసి మీరు ప్రతి ఒక్కరికి పీడిఎఫ్ పంచండి అని చెప్పాం. ఇది కొంతవరకు మేలు జరుగుతుంది. ఈ గాలిముండా కొడుకులు లక్షలకు లక్షలకు వేలకు వేలు ఫండ్స్ తీసుకుంటున్నారు, బ్లాక్ మనీ మారుస్తున్నారు. ఈ గాలిముండా కొడుకులు ఢిల్లీకి ఎందుకు పోతారంటే కొంతమంది కేవలం ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి బ్లాక్ మనీని మార్చడం కోసమని యాత్రలను తిరిగేవాళ్ళు ఈ బ్యాచ్ అనేది కూడా గమనించండి. మరి కొంతమంది అయితే దౌర్భాగ్యులు చేసిన పనులు వింటే మీ మీద మీకే అసహ్యం వేసి మీకు మీరే ఊరేసుకుంటారు. ఇంత దౌర్భాగ్యుల, ఇంత నీచ నికృష్టుల, ఆడపిల్ల విషయంలో కూడా వీళ్ళకి బాధ్యత అనేది లేకుండా చేస్తున్నారా, ఆడపిల్లల విషయంలో వీళ్ళే ఎలా పడితే అలా మాట్లాడతారా అని తెలిసి బాధపడే పరిస్థితి కూడా ఉంది. దయచేసి మీరు ఇటువంటి హిందూ సంస్థలు డబ్బులు ఇవ్వవద్దు. ధర్మఖాతా అనేది ఏర్పరచుకోండి. మీకు మీరే హిందూ ధర్మాన్ని రక్షించండి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.